అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలుగు బడి పిల్లలందరూ మళ్ళీ నా దగ్గర ఉన్నారు. Can you tell your name?
Adya.
Siddha.
Adya.
Manasvi.
Manaswini. First గురు బ్రహ్మతో మొదలు పెడతాం కదండి. ఇప్పుడు ముందు మా అందరికన్నా బుజ్జిది మా ఆద్య గురు బ్రహ్మ చెప్తుంది. ఆ? చెప్పు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో నమస్వర గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదే నమః.
మహేశ్వర. తస్మై శ్రీ గురవే నమః. Good job Aadya. ఆద్య, వీళ్ళిద్దరూ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానండి, వీళ్ళిద్దరూ కన్నడ పిల్లలు, అందుకోసం వీళ్ళతో కొంచెం తెలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాలి. తెలుగు కూడా నేర్చుకోవాలి నువ్వు. నేర్చుకోవడం means learning, learn okay Telugu, learn Telugu also, then you can speak Telugu also. వీళ్ళిద్దరికీ ఇంట్రెస్ట్ అయ్యి తెలుగు నేర్చుకుంటున్నారు. తను అన్ని పదాలు వాక్యాలు రాయడం మొదలుపెట్టాడు. తిన వాళ్ళు రాస్తోంది. ఈ అధ్యాయము ఈ సంవత్సరమే మొన్ననే మధ్య వచ్చింది, జాయిన్ అయింది కిండర్ గార్డెను, కానీ చక్కగా తెలుగు నేర్చుకుంటుంది. ఆద్య నమస్తే చెప్పి, నా పేరు ఆద్య, నమస్తే పెట్టు.
నా పేరు ఆద్య.
శ్లోకం చెప్తాను,
శ్లోకం చెప్తాను.
చెప్పు.
అంజనా నందనం వీరం జానకి శోకనాశనం కపీశమక్షాంతారం వందే లంకా భయంకరం.
గుడ్ జాబ్ ఆద్య. నీకు శ్లోకాలు నేర్చుకోవడం ఇష్టమేనా?
అవును.
ఇంకా నీకు వచ్చు కదా, ఇంకా నేర్చుకున్నావు కదా రామాయ, చెప్పు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః.
ఆద్య నీకు కూడా వచ్చు కదా రామాయ, చెప్పు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ సీతాయ నాదాయ సీతాయ పతే నమః.
నాథాయ. Good job, good job.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
సీతాయ పతయే నమః.
సీతాయ పతయే నమః.
అంజనానందనం
అర్జునానందనం వీరం
వీరం జానకి
జానకి శోకనాశనం
జానకి శోకనాశనం కపీస
కపిస
మక్ష
మక్ష
హంతారం వందే
హంతారం వందే లంక భయంకరం.
ఇంకా బాగా నేర్చుకుని రావాలి మనస్వి. వేమన గారి పద్యం ఉప్పు కప్పు రంబు చూపిస్తారు మీకు. ఈ పిల్లలు వేమన పద్యం చెప్తారు. చెప్తారా? ఒకటి రెండు మూడు.
ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జారవేరు పురుషుల పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ.
కప్పు రంబు నుండు చూడ చూడ రుచుల జారవేరు
జాబ్.